Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. So students and parents, మనం జేఈ మెయిన్సే కాకుండా చాలామంది స్టూడెంట్స్ మనం ఎయిత్ క్లాస్ నుంచి నైన్త్ టెన్త్ ఎప్పుడో మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా పేరెంట్స్ మనతో పాటు ఉంటారనమాట. సో ఈ యొక్క పెద్ద ఇది టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఐఐటి ఫౌండేషన్ సిక్స్త్ క్లాస్ నుంచి ఉంటుందనుకోండి. అసలు దీని గురించి ఒక వీడియో చేయండి సార్ అని చెప్పేసి సార్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఆబ్వియస్లీ అని ఉందిలే, కానీ ఈ సార్ వచ్చేసి దాదాపు మన వీడియోస్ అన్నీ చూస్తారు అనమాట. మనే కాదు వేరే ఎడ్యుకేషన్ ఛానల్ కూడా చూస్తుండొచ్చు. ఈ సార్ క్లియర్ కట్ చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్. సార్ మెసేజ్ చదివిన తర్వాత సార్ కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందనుకుంటా, ఎప్పుడో ఉన్నదనుకుంటుంది. సో ఇక్కడ ఏంటంటే చాలా క్లియర్గా చెప్పారనమాట. సీనియర్ కెమిస్ట్రీ ఫ్యాకల్టీ, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఫ్యాకల్టీ, వారి మీద రెస్పెక్ట్తో, ఎందుకంటే అంత పెద్ద మనిషి ఓపిక చేసుకొని మన అందరి కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం, మన వ్యూవర్స్ కోసం ఇంత మెసేజ్ పెట్టారనమాట. ఇక్కడ చెప్పారు సార్, ప్లీజ్ do video అని చెప్పారనమాట పేరెంట్స్కి. అదేవిధంగా ఇంకా ఎవరైతే ఎస్ఎస్సిలో అంటే స్కూల్లో వస్తున్నటువంటి మార్కులను చూసుకొని, ఇంటర్మీడియట్లో కాలేజీలో వస్తున్నటువంటి మార్కులు చూసుకొని వీళ్ళు జేఈ వస్తుంది అనుకున్నట్లయితే చాలా రాంగ్లో ఉన్నట్టు అర్థం అనమాట. Only one to two percent successful ఉంటుంది అక్కడ. కాబట్టి ఈ విషయం మీద మీరు కొంచెం వీడియోలు చేసి కొంచెం అవేర్నెస్ తీసుకొస్తే బాగుంటుందని చెప్తున్నారు అనమాట. ఇన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఎందుకు, మనకి ఒక జేఈ మెయిన్స్ ఉంటే సరిపోద్ది కదా. నేను కెమిస్ట్రీ ఫ్యాకల్టీ అయినప్పటికీ కూడా అసలు కెమిస్ట్రీ ఎందుకు ఇంక్లూడ్ చేశారు అనేది కూడా నాకు అర్థం కావట్లేదని కామెంట్ చేశారు. కాబట్టి కెమికల్ ఇంజనీరింగ్, పెట్రోలియం ఇంజనీరింగ్ అలాంటివి ఉంటాయి కాబట్టి కెమిస్ట్రీ సబ్జెక్ట్ పెట్టారు పెట్టారు. ఓకే, మెటీరియల్ మెటీ మెటీరియల్ సైన్స్లో కూడా కెమిస్ట్రీ అప్లికేషన్ ఉంటుంది కాబట్టి అవి పెట్టారు. బట్ సార్ ఒపీనియన్ అది కాబట్టి అందుకనే ఇక్కడ అన్నీ మాట్లాడతాను అనమాట. ఈ వీడియో తప్పకుండా చూడండి, పేరెంట్స్కి చాలా అవసరం. మీకు ఈ రోజున మన అంతా కూడా మన మన లైఫ్ అనేది మన చేతిలో కాకుండా ఎదుటి చేతిలో గెలిపోయింది కాబట్టి కొంత మనం కూడా ఈ రోజున ఇట్లా ఈ సోషల్ మీడియా ద్వారా కొంత ఎడ్యుకేషన్ నాలెడ్జ్ని పెంచుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇటువంటి వ్యక్తులు, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తులు కామెంట్ చేశారంటే అది హండ్రెడ్ పర్సెంట్ నిజం అనమాట. నేను కూడా ఈ విషయం మీద మీకు ఎప్పటి నుంచో గైడ్ చేస్తున్నాను. సరే సార్, ఇవన్నీ పక్కన పెడితే చాలామంది ఒక మంచి ఇంటర్మీడియట్ కాలేజ్ సజెస్ట్ చేయండి సార్ అంటారు అనమాట. నాకు కొన్ని కాలేజ్ నేను విజిట్ చేశాను, బట్ ఇది నా పర్సనల్గా అనమాట. విక్రమ్ గారు మంచి ఫ్రెండ్ నాకు, చాలా nice person, gentleman. So ఏది కూడా పేరెంట్స్ని మోసం చేసి కానీ మా కాలేజీలో జాయిన్ అయితే మీకు ఐఐటి ఫౌండేషన్ ఐఐటిలో సీట్ వస్తుంది కానీ అటువంటి మాట్లాడు. హాఫ్ అన్ అవర్ ఇంటర్వ్యూ చేస్తాడు స్టూడెంట్స్ని. స్టూడెంట్ క్లియర్ కట్గా అనాలిసిస్ చేసేసి విషయం ఏంటనేది పేరెంట్స్కి చెప్పి అతను అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి సూటబుల్ అయితే అడ్మిషన్ తీసుకుంటాడు, సూటబుల్ కాకున్నట్లయితే వచ్చేటువంటి అడ్మిషన్ కూడా మాకు వద్దని పంపిస్తారు అనమాట.
సార్ గురించి ఎక్కువ చెప్పినా కానీ వద్దు సార్ అంటారు అనమాట. చాలా జెంటిల్మెన్, ఇప్పటికి చాలాసార్లు కలిశాను. సార్ వచ్చేసి మనకి founder of Tatva academy. Tatva academy I I T NEET, ఎందుకంటే ఐఐటి జేఈ నీట్ యొక్క అకాడమీ అనమాట. ఇక్కడ intermediate first year second year రీసెంట్గా మనకి వీళ్ళు లాంగ్ టర్మ్ కోచింగ్ ఇచ్చారు. ట్వంటీ ఫైవ్ టు థర్టీ మెంబర్స్కి ఇచ్చారు. సెవెన్ మెంబర్స్కి మెడికల్ సీట్ వచ్చిందనమాట. అందుట్లో ఐదు ఓపెన్ కేటగిరీకి సంబంధించినవి, రెండు రిజర్వేషన్ కేటగిరీ అనమాట. కాబట్టి నాకు నచ్చింది కాలేజీ. ఒకవేళ మీరు ఏదైనా ఇంటర్మీడియట్ కాలేజీ గురించి సెర్చ్ చేస్తున్నట్లయితే హైదరాబాద్ నారాయణగూడలో ఉందన్నమాట. వెళ్ళండి, సార్ ఎప్పుడు అవైలబిలిటీ ఉంటారు, మీరు ఆయన కలవండి. ఇక్కడ ఫ్యాకల్టీని కూడా నేను ఇంటర్వ్యూ చేసి వీడియో కూడా చేశాను అనమాట. అందరూ కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ twenty five years of experience, doctorate అండి, ఇంటర్మీడియట్ ఫ్యాకల్టీకి డాక్టరేట్ మెయింటైన్ చేస్తున్నారు. విక్రమ్ గారు స్వయంగా ఫిజిక్స్ చెప్తారు. విట్ వెల్లూరులో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదివి సాఫ్ట్వేర్ జాబ్ చేసి ఈ ఫీల్డ్కి వచ్చారనమాట. అదేవిధంగా ఇక్కడ ఈ మేడం కూడా, ఇక్కడ తేజస్వి మేడం కూడా చాలా కార్పొరేట్ కాలేజ్లో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కెమిస్ట్రీ సార్ అనమాట. ఇక్కడ కోటయ్య గారు కూడా పిహెచ్డి చేశారనమాట ఆర్గానిక్ కెమిస్ట్రీలో, సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ మెయిన్ అమ్మా, ఇక్కడ మ్యాథమెటిక్స్ మీకు చెప్పేటువంటి ఫ్యాకల్టీ వచ్చేసి నారాయణన్, ఐఐటి మద్రాసులో మెకానికల్ ఇంజనీర్, మెకానికల్లో జాబ్ చేసి తనకున్నటువంటి ప్యాషన్ మీద ఇక్కడికి వచ్చారు. బయాలజీలో కూడా మీకు ఇక్కడ ఒక ఎంబీబీఎస్ డాక్టర్ గారు ఉన్నారనమాట, వాళ్ళు మీకు ఇక్కడ చెప్తారు. ఈ ఇయర్ రీసెంట్గా, లాస్ట్ ఇయర్, ఇయర్ కాదు లాస్ట్ ఇయర్ నేను ఒక ఇంటర్వ్యూ చేశాను అనమాట. ఎవరైతే ఇక్కడ ఉన్నారో మనకి విశ్వకిరణ్ గారు అనమాట. మనకి ఆకాష్ అటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఆ ఇన్స్టిట్యూషన్స్లో ఈయన వర్క్ చేశారనమాట. ఇతని స్టూడెంట్స్ కొంతమంది ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చే వాళ్ళు కూడా అనమాట. అతనికి ఈ నచ్చి, ఈ కాలేజీ నచ్చి ఇక్కడ జాయిన్ అయ్యారనమాట. కాబట్టి ఎవరైతే ఇది ప్రమోషనల్ వీడియో కాదు, నా మనసుకు నచ్చింది కాబట్టి వాళ్ళ కాలేజీకి వెళ్ళాను, చూశాను, అక్కడ స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకొని పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనమాట. కొంత మంచి అనేది మీకు తెలియాలి కాబట్టి. ఇక ముఖ్యంగా ఈ ఐఐటి ఫౌండేషన్ గురించి మనం మాట్లాడినట్లయితే మన టాపిక్ అది కాబట్టి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ వీటికి కొన్ని స్కిల్స్ అనేది అవసరము. నేను గత కొన్ని సంవత్సరాలుగా చెప్తా ఉన్నాను అనమాట మన ఈ యూట్యూబ్లో వీడియోస్ ద్వారా. అందరికీ ఐఐటి ఫౌండేషన్ రాదు, కొంత సపరేట్ స్కిల్స్ ఉంటాయి. ఈ మధ్య మీకు ఎక్కువ కూడా గైడెన్స్ ఇస్తున్న వాటి గురించి. ఈ కాంజుగేటివ్ స్కిల్స్ అంటారండి, ఈ చాలామంది చెప్పరు మనకి ఇవి ఉన్నాయా లేదా అని. కొన్ని మంచి స్కూల్స్ చెప్తాయి, మంచి ఫ్యాకల్టీ చెప్తారు పేరెంట్స్కి. కానీ ఈ కాంజుగేటివ్ స్కిల్స్ అంటే ఏంటంటే పిల్లలకి ఏదైనా సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు కాన్సెప్ట్స్ మీద క్లారిటీ వస్తుందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. అది కాన్సెప్ట్ మీద క్లారిటీ లేకపోతే ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో వాళ్ళు విన్ కారు. అదొకటి ఉండాలి. అనలిటికల్ అండ్ లాజికల్ రీజనింగ్, క్వశ్చన్ని కొంచెం అటు ఇటు చేంజ్ చేసినా దాన్ని అనాలసిస్ చేసేటువంటి క్యాపబిలిటీ ఉండాలి. ఆ లాజిక్ని బ్రేక్ చేసేటువంటి స్కిల్స్ అనేది వాళ్ళల్లో వచ్చి ఉండాలన్నమాట. అలా ఉండాలి, అలా టీచింగ్ అనేది ఉంటేనే ఈ స్కిల్స్ వస్తాయి. దీంతో పాటు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేది చాలా అవసరం అండి. ఈ రోజున ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్ అందరికీ కూడా చాలా చాలా అవసరం. ఇది లేకపోతే మీకు ఐఐటి జేఈలు వచ్చేటువంటి క్వశ్చన్లు మామూలు క్వశ్చన్లు కావవి. బట్ ఈ మ్యాథమెటిక్స్ మీద చాలా గ్రిప్ ఉండాలి. వాటితో పాటు ఇవి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేది మ్యాథమెటిక్సే కాదు, రియల్ లైఫ్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా. అంటే ఏదన్నా ఒకటి మీకు ఒక వర్క్ ఇచ్చినప్పుడు దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి దాన్ని ఐడెంటిఫై చేయగలనమాట. అది చాలా వస్తాయి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ అంటే. బట్ ఇక్కడ సబ్జెక్ట్తో మనం ముడిపెడుతున్నాం కాబట్టి ఆ మ్యాథమెటికల్ అనమాట, వేరే ప్రాబ్లమ్స్ దాంట్లో ఉన్నటువంటి టెక్నిక్స్ వాటన్నిటి కూడా అర్థం చేసుకొని కొంత అటు ఇటుగా ఇచ్చిన లాజిక్స్ ఎక్కువ ఇచ్చిన దాన్ని బ్రేక్ చేయగలగాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్పీడ్ అండ్ ఎక్యురసీ. ఇక్కడ టైం అనేది చాలా చాలా అవసరం అండి. పిల్లలు ఏంటంటే రేపు జేఈ మెయిన్స్ ఎగ్జామ్లో ఇచ్చే సెవెంటీ ఫైవ్ క్వశ్చన్సేలే కానీ అది చాలా పెద్ద లెంత్ క్వశ్చన్స్ ఉంటాయి. దాన్ని మనం టైం అనేది వేస్ట్ చేసుకోకుండా వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఇవన్నీ చేసుకున్నటువంటి స్టూడెంట్స్కే మనకి కొంత సక్సెస్ అయ్యేటువంటి ఆస్కారం ఉందండి. వీటితో పాటు సబ్జెక్ట్ స్పెసిఫిక్ స్కిల్స్ అనమాట, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని మీకు టాపిక్స్ ఇచ్చారనమాట. ఈ టాపిక్స్ మీరు పిల్లలు ఎయిత్ క్లాస్లో ఉన్న లేదా సెవెంత్ అన్న ఈ algebra, calculus, trigonometry, coordination geometry, mathematics అయితే, ఇక్కడ ఫిజిక్స్ అయితే ఎలక్ట్రోమాగ్నెటిజం, మెకానిక్స్, థర్మోడైనమిక్స్, అదేవిధంగా ఆప్టిక్స్. ఈ ఆప్టిక్స్ నుంచి అయితే అసలు ఎక్కువ క్వశ్చన్లు వస్తాయండి ఫిజిక్స్లో. కెమిస్ట్రీ కూడా మీరు తీసుకోండి, ఇక్కడ organic chemistry, periodic need trends, atomic structure, chemical bondings, వీటన్నిటిలో కూడా డీప్ నాలెడ్జ్ అనేది తీసుకోండి అనమాట. అంటే మీరు మెయిన్స్, జేఈ మెయిన్స్ సిలబస్ దృష్టిలో పెట్టుకొని ఎయిత్ నైన్త్లోంచి కూడా కొంత వీటి మీద కాన్సెప్ట్స్, ఫండమెంటల్స్ మాత్రం ఇవి అనేది ఖచ్చితంగా ఉండాలి, ఉన్న స్టూడెంట్స్కే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎగ్జామ్ టేకింగ్ స్ట్రాటజీ, ఇవన్నీ డెవలప్ కావాలి స్టూడెంట్స్లలో, అప్పుడు మాత్రమే మంచి పర్సంటేజ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఏంటది? టైం మేనేజ్మెంట్ చాలా తెలిసి ఉండాలండి. టైం మేనేజ్మెంట్ అంటే ఆ ఏ క్వశ్చన్కి ఎంత టైం ఇవ్వాలి, ఒకే క్వశ్చన్ తీసుకు అక్కడే స్ట్రక్ కావద్దు, టైం మేనేజ్మెంట్ ఉండాలి. నెక్స్ట్ ఈ మార్క్ టెస్ట్ అనేది చాలా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్ సెలెక్షన్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్లో రేపు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కరెక్ట్ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. రాంగ్ క్వశ్చన్ పెట్టుకుని అక్కడే కూర్చోవద్దు. అటువంటి ప్రాక్టీస్ అనేది వచ్చినప్పుడు ఇవన్నీ వాళ్ళకి తెలుస్తాయి. ఇవన్నీ ఇంటర్మీడియట్ లెక్చరర్స్ చెప్తానే ఉంటారు, బట్ ఇటువంటి చెప్పినా వీళ్ళు అక్కడ స్ట్రక్ అయిపోతారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎర్రర్ అనాలిసిస్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎర్రర్ అనాలిసిస్ ముందు మనం మనకి ఎన్ని మార్కులు వచ్చినా మనం సంబరపడిపోవద్దు, మనకి ఎక్కడ మార్క్స్ తగ్గాయి అనేది ఇవన్నీ కూడా మీరు ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారో ఐఐటి, మీరు సెవెంత్, ఎయిత్, టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ ఎప్పటి నుంచి ఉన్నా కానీ నేను చెప్పినటువంటి పాయింట్స్ అన్నీ చూసుకుంటూ మెయిన్ ఇవి అనమాట. మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఉన్నట్లయితే ఖచ్చితంగా వీటన్నిటిని మీరు ఫాలో కావాలి.
ఫాలో అయితే ఖచ్చితంగా మీరు ఎనీ టాప్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ని క్రాక్ చేయొచ్చు. ఇక కన్క్లూజన్ సార్, మరి మీరేం చెప్తారు సార్ మరి ఐఐటి ఫౌండేషన్ గురించి అంటే, ఇక్కడ మోసపోతున్నంత కాలం మోసం చేసేటోళ్ళు తక్కువేం లేరు సొసైటీలో. కాబట్టి మనం ఒక్కళ్ళని మీద నిందేయటం అనేది కరెక్ట్ కాదు, మనకి మనమే జాగ్రత్త పడాలి. ముఖ్యంగా నా ఉద్దేశం అయితే మీ పిల్లల యొక్క ఇంట్రెస్ట్ ఏంటి, వాళ్ళ దానికి రెడీగా ఉన్నారా లేరా. ఎందుకంటే ఇది అంత ఈజీ కాదు. ఐఐటి ఫౌండేషన్ అంటే స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ టైం ఇవ్వాల్సి ఉంటుంది, స్పోర్ట్స్ గేమ్స్ ఇవన్నీ ఉండవు. బట్ వాటి అన్నిటికీ వాళ్ళు రెడీ అయి ఉన్నారా లేరా, మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీని ఎంజాయ్ చేయగలుగుతారా లేదా, ఇవన్నీ తీసుకోండి. ఫీడ్బ్యాక్ స్టూడెంట్స్ది తీసుకొని మీరు ఇచ్చినట్లయితే బాగానే ఉంటుంది తప్ప మీకు ఐఐటి ఫౌండేషన్లోనే ఉంటే సీట్ వస్తుందా లేకపోతే సీట్ రాదంటే నా వీడియోస్ మీరు ఫాలో అవుతున్నట్లయితే అర్థమైపోద్ది. లాస్ట్ రెండు వీడియోస్ చేశాను. లాస్ట్ ఇయర్ జేఈ మెయిన్స్ ఎన్ఐటీలో జాయిన్ అయినటువంటి ఠాగూర్ గురించి, ఐఐటీలో జాయిన్ అయినటువంటి కౌశిక్ గురించి, ఇద్దరు కూడా they are not I I T foundation students కాదు వాళ్ళు, అయినా క్రాక్ చేశారు, ఫస్ట్ అటెంప్ట్లోనే క్రాక్ చేశారు అనమాట. బట్ పిల్లవాడి మీద డిపెండ్ అయి ఉంటుంది. స్కూలు కాలేజ్ అనేది మనకు కొంత హెల్ప్ చేస్తుంది ప్రిపరేషన్లో, బట్ మన స్టూడెంట్లో అంటే మన పిల్లవాడిలో కానీ పాపలో కానీ ఖచ్చితంగా వాళ్ళ ఇంట్రెస్ట్ అవన్నీ తెలుసుకున్న తర్వాతనే అటువైపు మూవ్ చేయండి తప్ప అన్నెసరీగా మీరు వాళ్ళని పెట్టొద్దు. మీరు ఎట్లా సార్ తెలుసుకోవడం అనుకున్నట్లయితే మీ మ్యాథ్స్ లెక్చర్ని అడిగితే తెలిసిపోద్ది. ఇవన్నీ ఎందుకు అనుకున్నట్లయితే మీకు నైంటీ పర్సెంట్ ఎక్కువ రావాలనుకున్నట్లయితే ఇగో ఈ మా హెల్ప్ తీసుకోండి. మీరు eighth class and above students I I T ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా అర్థమైందంటే మీకు వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎంత ఉంది, రేపు వీళ్ళకి ఎంత జేఈ మెయిన్ స్కోర్ చేయగలరు, టెన్త్ క్లాస్ తర్వాత ఐఐటి ఫౌండేషన్లో వేయాలా వద్దా, జనరల్లో వేయాలా, ఎంసెట్కే ఉంచాలా, ఇంటర్మీడియట్ తర్వాత ఏ గ్రూప్కి వీళ్ళు పనికొస్తారు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ మా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్ టెస్ట్ ఆన్లైన్లో ఇంటి వద్దే మొబైల్లో కానీ ట్యాబ్లో కానీ ల్యాప్టాప్లో కానీ మేము అడిగేటువంటి క్వశ్చన్లకి ఆన్సర్లు ఇస్తూ రాయొచ్చు. దాన్ని బట్టి మీ పిల్లవాడు కానీ మీ పాప కానీ వీళ్ళకి ఎంత సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, స్కూల్లో వచ్చే మార్కులు కాలేజీలో వచ్చే మార్కులు నేనైతే నమ్మను, కొంతమేర మాత్రం నిజం ఉంటుంది అవి. బట్ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎంత ఉంది అనేది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ మేము టెస్ట్ చేస్తాం. వాళ్ళు ఎయిత్ క్లాస్ చదివితే up to eighth class questions అడుగుతాం, టెన్త్ అయితే టెన్త్, ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్ క్వశ్చన్స్ అడిగి వాళ్ళ యొక్క సబ్జెక్ట్ యొక్క డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ ఎంత ఉందనేది తెలుసుకొని వీళ్ళకి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది అనేది ఎంతోమంది స్టూడెంట్స్కి చెప్పాము. మీ పిల్లలు కూడా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఇది భయపడకండి, ఇది కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే. అది కూడా ఈ సాఫ్ట్వేరు ఆఫీస్ ఖర్చులకి సరిపోవట్లేదు కాబట్టి దానికోసం పెట్టిన అమౌంట్ అనమాట. నేను కౌన్సిలింగ్ ఫ్రీగానే చేస్తున్నాను. ఎగ్జామ్ రాసిన తర్వాత పేరెంట్స్తో నేను మాట్లాడతా, స్టూడెంట్ యొక్క ఇదండి పరిస్థితి, బాబుకి ఐఐటి ఖచ్చితంగా వస్తుంది అంటే వస్తుంది, వచ్చే ఛాన్స్ ఉంది, మీరు ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తా. రాదండి, స్ట్రెస్ పెట్టకండి, బాబుకి వేరే స్కిల్స్ ఉన్నాయి, పాపకి ఇక్కడ స్కిల్స్ ఉన్నాయి, వీటి వైపు దృష్టి పెట్టండి అని నేను పేరెంట్స్కి గైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రాసెస్ నచ్చితేనే మీరు ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి ఆ సేవలు ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ, ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.